మనము విన్న, ఆచరించిన, చేసినటువంటి ప్రతి పనిని కూడా మనము ఆ పురుషోత్తమునికి, భగవంతునికి సమర్పణ చేయాలి. ఇది ఆ తత్వముల యొక్క సూక్ష్మ పరిచయాన్ని మనం చేసుకున్నాం. ఇలాంటి తత్వజ్ఞానము కలిగిన వాడే భగవంతునికి చాలా దగ్గరి వాడని చెప్పేసి, అటువంటి వారి యందు భగవత్ సాన్నిధ్యం ఎక్కువగా ఉంటుందని, భగవంతుడు వారిని త్వరగా అనుగ్రహిస్తాడు అని చెప్పేసి చెప్పిన తర్వాత దేవహూతి యొక్క మరొక ప్రశ్న. మోక్షమని అందరూ కూడా అంటూ ఉంటారు కదా, ఏమి మోక్షం అంటే అర్థమేమి? మోక్షమనే శబ్దానికి లౌకికంగా ఆ పదము యొక్క అర్థం ఒకటైతే దాని అంతరార్థం అనేది వేరే ఉంటుంది. ఇప్పుడు మోక్షం అనే పదానికి ఒక గ్రామటికల్గా అంటే వ్యాకరణ రీత్యా దాని పదం అర్థం చెప్తే మోక్షము is equal to అర్థము విడుదల అగుట, అంటే రిలీజ్ అయ్యేది. మోక్షం అంటే విడుదల. ఎక్కడి నుంచి విడుదల? ఈ సంసార బంధము నుంచి విడుదల, దానికి మోక్షం అంట. ఇది ఆ శబ్దానికి అర్థమైతే, ఆధ్యాత్మికంగా ఈ మోక్షమనే శబ్దానికి అర్థమేమి? ఎప్పుడు దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారు అన్నట్టయితే, చనిపోయిన వారు వారు చేసిన పుణ్య ప్రభావం వల్ల ఒక లోకాన్ని చేరుకుంటారు, అది మోక్షలోకము అని భావిస్తారు. అదే అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కూడా ఎంతోమంది చనిపోయిన తర్వాత మళ్ళా తిరిగి తిరిగి పుడతారు కదా, అది మోక్షం ఎట్లవుతుంది? మోక్షం అంటే చనిపోయిన తర్వాత ఒక లోకానికి వెళ్ళి కూర్చొనేదనే అర్థము అది సమంజసమైంది కాదు. ఆధ్యాత్మిక అర్థ ప్రకారంగా మోక్షం అంటే ఈ ఇంతవరకు అనుభవించినటువంటి దుఃఖ శోకములు ఈ సంసార జీవితములో ఎంతవరకు ఉండి అనేక జన్మలు, అది ఎంత అంటే కూడా కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పాడు, బహూనాం జన్మనామంతే అంటాడు. బహు బహు జన్మలు ఉన్నట్టయితే అది లెక్క వేయడానికి కూడా కాదు, చాలా జన్మలు దాటిన తర్వాత ఎన్నో జన్మల్లో గురు శుశ్రూష చేసి గురు శుశ్రూష ద్వారా జ్ఞానమ జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానము చేత ప్రతినిత్యము ఆ జ్ఞాన మార్గములో జ్ఞానమనే దీపములో ఆ జ్ఞానమనే దీపపు వెలుగులో ఆ భగవంతుని యొక్క దివ్యమైన రూపాన్ని చూస్తూ ఆ భగవంతుని యందు తన మనస్సును ఉంచి ఆ భగవంతుని ఉపాసన చేస్తూ ఉన్నట్టయితే అలాంటి జ్ఞానాన్ని ఎన్నో కోటి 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 జన్మలు అనుభవించిన తర్వాత మాం ప్రపద్యతే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం. నీవు జ్ఞానవంతుడై అనాదిగా వచ్చిన నీలో దాగి ఉన్న అజ్ఞానమనే దాన్ని పరిహరించుకొని మంచి దివ్య జ్ఞానాన్ని పొంది నన్ను చేరుకుంటావు అని చెప్పాడు కృష్ణుడు. ఆ విధంగా చేరుకోవడాన్నే మోక్షమని అంటారు. అది ఎప్పుడవుతుంది అంటే తన లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం సుఖం అనేది అభివ్యక్తి అయ్యేది. అంటే ఇక్కడ మోక్షం అనే శబ్దానికి ఏం అర్థం చెప్పినట్టు అయింది కృష్ణుని వాక్యము కపిల మహర్షి వాక్యాన్ని బట్టి అంటే రెండే అవస్థలు ప్రతి జీవికి. ఒకటి సంసారావస్థ, రెండవది మోక్ష అవస్థ. సంసారం అంటే అర్థమేమి? మన దృష్టిలో భార్యా పిల్లలతో కూడి ఉండడం సంసారం అంటారు. అయితే ఇక్కడుండే ఈ టెక్నికల్ వర్డ్కు భార్యా పిల్లలతో కూడి ఉండేదని కాదు. ఎప్పుడైతే జన్మనెత్తి ఈ భూమిపైన కాలు పెడతాడో అప్పటి నుంచి సంసారము మొదలైంది. మనకు వ్యవహార భాషలో సంసారము అంటే భార్యా పిల్లలు అందరూ కలిసి ఉన్నారా, సంసారము చేస్తూ ఉన్నారా, లేదా విడుదలై ఒకరికొకరు వదిలిపోయినారా అనే ఒక శబ్దములో మనం చూస్తున్నాం. అయితే ఈ వర్డ్కు ఇక్కడ ఒక శాస్త్రీయ అర్థం దీనికి ఏమైనట్టయితే జన్మనెత్తి మొట్టమొదటిసారి భూమికి రావడం ఎప్పుడో అప్పటి నుంచి సంసారములో దిగినట్టుగా. సంసారం అంటే పూర్తి దాని అర్థము జనన మరణముల యొక్క ఒక చక్రం. ఎవరు పుడతాడో పుట్టిన వానికి సంసారము, సంసారములో కాలు పెట్టాడు అని అర్థం. మళ్ళా కాసేపటికి చనిపోతాడు, మళ్ళా తిరిగి పుడతాడు. ఇలాగా ఎన్నోసార్లు పుట్టడము చనిపోవడము, పుట్టడము చనిపోవడం అని ఆ చక్రం ఏమైతే ఉంటుందో అదే సంసార చక్రము అంటారు.
ఇలాంటి జనన మరణ వలయము నుండి బయటికి మనం వెళ్ళిపోవడానికే ప్రయత్నించాలా. అలా ప్రయత్నించడానికే మానవ జన్మను భగవంతుడు మనకిచ్చాడు. లేదంటే ఎప్పుడో పశువుగా పక్షిగా ఇంకా కొన్ని జన్మలు ఉండవచ్చు. అది వేస్ట్. ఎంతకాలం ఉన్నా దాని నుంచి పుణ్యాన్ని సంపాదించలేం. ఈ మానవ జన్మని ఇచ్చాడు అన్నట్టయితే తాను ఈ జనన మరణ రూపమైన సంసారాన్ని ఛేదించుకొని ముందుకు వెళ్ళడానికి అతనికి ఒక శక్తి వచ్చింటుంది. అయితే శక్తి ఇచ్చినా ఆ శక్తిని ఉపయోగించుకోకుండా దాన్ని వ్యర్థంగా వదిలేస్తూ ఉన్నారు. అలాగా వ్యర్థంగా వదలొద్దండి, ప్రయత్నించండి అని మన శాస్త్రములు మనకు హెచ్చరిస్తుంది. ఈ విధంగా ప్రయత్నించి జనన మరణ వలయము నుంచి బయటికి వెళ్ళిపోయేదే మోక్షం అంటారు. ఇక్కడైతే కష్టములే ఉంటుంది. ఎందుకంటే సుఖం కూడా ఉంటుంది కదంటే, సుఖము ఉన్నా సుఖంతో పాటు కష్టం. ఇచ్చటి సుఖం ఎలాంటిది అన్నట్టయితే, ఒక కత్తి, ఆ కత్తి యొక్క పదునైన భాగానికి తేనె అంటించి దాన్ని తీసుకోమన్నట్టయితే తేనె యొక్క మాధుర్యం ఉంటుంది, నాలుకతో చూస్తే నాలుక తెగిపోతుంది. అలాగే ఈ సంసారములో దొరికే సుఖము ఉన్నట్టయితే ఈ జనన మరణ రూప నిత్య వ్యవహారములో మనం నడుస్తున్నాం కదా, ఇక్కడ ఏ సుఖం ఉంటుందో దాని వెనుక నేనున్నానని ఆ దుఃఖం కూడా తిరిగి వస్తూ ఉంటుంది. ఇచ్చట దుఃఖము సంతోషము రెండూ మిశ్రమై ఉంటుంది. హాయిగా కొన్ని సంవత్సరములు మంచి స్థానాన్ని అలంకరించాను, ఒక చక్రవర్తిగా అవుతాడు, మహారాజు అవుతాడు, ఇప్పటి కాలం ప్రకారంగా ఒక గొప్ప మంత్రి అవుతాడు, సుఖంగా ఉంటాడు. ఎంతకాలము? పరిమిత కాలం. ఎంతకాలం అని నిర్ణయింపబడినదో అంతకాలం ఉంటాడు. ఐదేండ్లు ఒక గొప్ప మంత్రిగా ఉండవచ్చు. తర్వాత అతడు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, వేరే వాళ్ళు రావచ్చు, పోవచ్చు. ఐదేండ్లు ఏం సుఖంతో ఉన్నాడో తిరిగి ఐదేండ్లు దాటిన తర్వాత ఆ పదవి తప్పిపోతే దుఃఖముతో కూడి ఉంటాడు. ఇది ఉదాహరణ. ఇలాంటివి చాలా ఉంది. ఐశ్వర్యం వస్తుంది, కొంతకాలం బాగుంటాడు, ఐశ్వర్యం పోయిన తర్వాత అడుక్కోవలసి వస్తుంది. ఇలాగ సుఖ దుఃఖ దుఃఖ సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖమని, సుఖం తర్వాత దుఃఖము, దుఃఖం తర్వాత సుఖం, ఇలాగా ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇందులో సుఖాన్ని దుఃఖాన్ని అనుభవిస్తూ తిరుగుతూ ఉన్నటువంటి జీవుడు అనుభవించే ఆ అవస్థనే సంసారావస్థ అంటారు. అర్థం చేసుకోండి, సంసారం అంటే కేవలం భార్యతో పాటు ఉండి కాలము గడపడము, పిల్లలతో ఉండడము అనే అర్థం మాత్రం కాదు ఇది.
ఈ అవస్థ నుండి ఇక చాలిది, శాశ్వతమైన సుఖానికి మనము వెళుతామని చెప్పేసి తాను ప్రయత్నించి సాధన గావించి దానికి కావలసిన తపస్సు, శాస్త్రజ్ఞానము, అనుష్ఠానము ఇవంతా పెంచుకొని దీన్ని వదిలి వెళ్ళిపోవడమే అది మోక్షము అని చెప్పేసి దానికి ఒక శాస్త్రీయ శబ్దాన్ని చెప్తున్నారు. మోక్షం అంటే అర్థమేమి? స్వరూపానంద ఆవిర్భావము. మోక్షములో శాశ్వతమైనటువంటి సుఖమే ఉంటుంది. అక్కడ దుఃఖం అనేది శబ్దం కూడా తెలియదు ఎవరికి. శాశ్వతమైన ఆనందం.
Like and subscribe Eagle Media Works.